నమస్తే అండి, Celebrities Collections నుంచి నేను ఇప్పుడు సమ్మర్ కాటన్ శారీస్ part two video చూపిస్తున్నాను. ఈ చీర డిజైన్ చూడండి, ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద టెంపుల్ డిజైన్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇవన్నీ మనకి ఒక థౌజండ్ శారీస్ లాట్లో వచ్చినాయి. ఇందులో ఏ చీర అయినా రెండు వందల రూపాయలు. ఇదివరకు ఇవే చీరలు మనం రెండు వందల యాభై రూపాయలకి అమ్మాము, ఇప్పుడు రెండు వందల రూపాయలు మాత్రమే. ఇది పోచంపల్లి డిజైను. పన్నెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చక్కటి కాంబినేషన్. ఈ చీర ఇలా వస్తుంది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చీరలో కానీ బ్లౌజ్లో కానీ ఏమన్నా మైనర్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, ఉంటాయి అనుకునే మీరు తీసుకోండి. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బాందిని ప్రింట్. దీని పళ్ళు ఇలా వస్తుంది, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ బాగుంది. ఇది పళ్ళు, ఇది ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇది ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. బాగుంది, మంచి కాంబినేషన్లో ఉంది ఇది కూడా. ఏ చీరకు ఆ చీర అన్నీ బాగానే ఉన్నాయి. కేవలం రెండు వందల రూపాయలే. ఆరు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో చీర, చీరంతా సిల్వర్ లైన్స్ వచ్చినాయి. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ అంతా కూడా సిల్వర్ లైన్స్ వచ్చినాయి. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు.
ఇదో చీర బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా గ్రీన్లో ప్లెయిన్లో వచ్చింది. ఇదో షిబోరి డిజైన్ చీర, షిబోరి డిజైన్ శారీ. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఈ కాంబినేషన్ బాగుంది. ఇది వరకు వచ్చినప్పుడు ఈ కాంబినేషన్ చాలామంది అడిగారు, అప్పుడు అయిపోయినాయి. ఇది బ్లౌజు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది, మంచి మెరుపుతో ఉంది చీర అంతా కూడా. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇదో చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బాందిని ప్రింట్ శారీ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. చీర అంతా ఇలా డిజైన్ చేశాడు. ఇది పళ్ళు. ఈ ప్లెయిన్ బ్లౌజు. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇదో డిజైన్, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, ఇక్కత్ డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇందులో ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉంటే రా ఉండొచ్చు, లాట్లో వచ్చిన చీరలు కాబట్టి. ఎక్కడైనా ఉన్నా కూడా ఉన్నాయి అనుకునే తీసుకోండి. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఏ చీర అయినా రెండు వందల రూపాయలు మాత్రమే. ఆరు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో మంచి కలరు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఇది ఒక మంచి డిజైన్, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇదో చీర, షిబోరి ప్రింట్, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది బ్లౌజు. ఇందు ఈ చీరలన్నీ కూడా ఏదైనా రెండు వందల రూపాయలు మాత్రమే. ఆరు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బాందిని ప్రింటు, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఈ చీర చూడండి, దీని కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఇది కూడా బాందిని ప్రింట్. ఇది పళ్ళు. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇంత పళ్ళు వస్తుంది. అన్ని చీరలకి దాదాపుగా పళ్ళు బ్లౌజు ఉన్నాయి. ఏదైనా ఒకటి రెండు లేని లేనివైతే నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది ఒక డిజైన్, పోచంపల్లి డిజైన్ ఇచ్చింది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది బాందిని డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద నెమళ్ళ బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇదో ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో చీర ఇలా వస్తుంది. లహరియా ప్రింట్లో వచ్చిన చీర ఇది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది కూడా బాందిని ప్రింట్లో వచ్చింది. ఇలా సారీ, ఇది బాందిని కాదు, ఇలా వస్తుంది ఈ చీర. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇదో శారీ, ఈ చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఇవ్వలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా రెండు వందల రూపాయలు మాత్రమే. ఆరు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఏ చీర అయినా రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ చీర మిస్ప్రింట్లో వచ్చింది, తీసేస్తున్నాను. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు.
ఇదో మంచి కాంబినేషన్తో ఉన్న చీర. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఒక మంచి డిజైను ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చీరలో మంచి మెరుపు ఉంది. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర. ఇది సిల్వర్ లైన్స్తో వచ్చిన చీర. ఇది ఇలా వస్తుంది ఈ డిజైన్. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. సారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది. సిల్వర్ లైన్స్తో వచ్చింది చీర. ఇదో బాందిని శారీ. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది చీర డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో మంచి చీర. చీర డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా చక్కటి కాంబినేషన్. ఇలా వస్తుంది ఈ చీర. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చీరలోనే ఇచ్చాడు. ఇది ఒక డిజైను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ ఇవ్వలేదు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఈ చీర డిజైను కాంబినేషను చాలా బాగుంది. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు.
ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇందులో ఏ చీర నచ్చినా రెండు వందల రూపాయలు. ఆరు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆర్డర్ చేసుకోండి.